కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Welcome to iDream Media. So జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్కి fasting blood sugar levels, post prandial blood sugar levels ఇలా చెక్ చేస్తూ ఉంటారు. అయితే టెస్ట్కి వెళ్ళే ముందు కొన్ని రకాల మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. జనరల్గా టెస్ట్కి వెళ్ళే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు మనం భోజనం చేసి ఉండాలి, ఎంత ఫాస్టింగ్ ఉండాలి, సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist and diabetologist doctor Hiran S Reddy గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, అంటే షుగర్ టెస్ట్కి రేపు వెళ్తాం అనుకోండి, చాలామంది రెండు రోజుల ముందు నుంచి కూడా సరిగా ఫుడ్ తీసుకోరు, ఎందుకంటే షుగర్ లెవెల్స్ తక్కువ చూపించాలని. అంటే షుగర్ టెస్ట్కి వెళ్ళే ముందు అలా ఫుడ్ తీసుకోకపోతే నిజంగానే తక్కువ చూపిస్తుందా?
ఆ! కొన్ని కొన్ని ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ అనేది మనకు ఏ గత ట్వెల్వ్ అవర్స్ ఆఫ్ షుగర్ లెవెల్‌ని ఇండికేట్ చేస్తాయండి. బట్ మనకు ఒక టూ డే ఇప్పుడు హెచ్‌బీఏవన్సీ అనుకోండి, అది నైంటీ టు వన్ ట్వంటీ డేస్‌ది మనకు ప షుగర్ లెవెల్స్ ఇండికేట్ చేస్తాయి. సో, ఒకవేళ పర్సన్ టూ డేస్ తినకున్నా, వారం తినకున్నా హెచ్‌బీఏవన్సీలో దొరికిపోతాడు.
ఓ, మీరు హెచ్బిఏవన్సీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటారు.
షుగర్ లెవెల్ <laughs> సో, షుగర్ లెవెల్ ఎలా ఉంది అని చూడడానికి. సో, డెఫినెట్లీ ఒకవేళ షుగర్ టెస్ట్కి వెళ్ళే ముందు ఒక టూ డేస్ షుగర్ ఫుడ్స్ ఇవి తినకున్నా మనకు sugar fasting and post prandial sugars అనేటివి కొంచెం తక్కువ రా తక్కువ వస్తాయి. But at the end of the day అది చేయడం వల్ల he is cheating himself only కదా.
అవును, అంటే చేస్తూ ఉంటారు డాక్టర్ గారు అప్పుడప్పుడు పేషెంట్స్ అట్లాగా?
చాలా మటుకు చాలా మటుకు అంటే బాగా కామన్గా అంటే మనం ఎక్స్పెక్ట్ కూడా చేయము ఇంత ముసలోళ్ళు ఇలా చేస్తారా అని. సో జనరల్లీ వాళ్ళు ఇంట్లో ఫుడ్ రెస్ట్రిక్షన్స్ బాగా స్ట్రిక్ట్గా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ are wife సివియర్గా మనకు స్వీట్ తినొద్దు ఇట్లాంటివి ఏమన్నా పెట్టినప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళి స్ట్రెస్ ఈటింగ్ చేయడం, అంటే ఇంట్లో తినరు స్వీట్ బట్ బయటికి వెళ్ళి ఫంక్షన్స్లో వీటిలలో స్వీట్ తినేయడము అట్లాంటివి చేసే వాళ్ళు షుగర్ లెవెల్స్ కొంచెం హైడ్ చేసుకుందామన్న ఉద్దేశంలో అలా చేస్తారు.
డాక్టర్ గారు, రేపు షుగర్ టెస్ట్ ఇవ్వాలి అనుకోండి, అంటే ఎన్ని అవర్స్ ఫాస్టింగ్ అనేది అవసరం ఎగ్జాక్ట్గా?
జనరల్ లాస్ట్ మీల్ అంటాం కదా మేడం, ఇంతకు ముందు రోజు లాస్ట్ మీల్ ఏదైతే ఉంటుందో ఆ లాస్ట్ మీల్ నుంచి ఎయిట్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటే సరిపోతుంది. ఫాస్టింగ్ ఏంటి అంటే మనం టీ, కాఫీ ఇట్లాంటివి కూడా ఏం ఏం తాగొద్దు, వాటర్ అనేది తాగొచ్చు, ఎందుకంటే వాటర్ అనేది zero calorie. So morning brush చేసుకొని వాటరు ఒకవేళ తాగబుద్ధి అయితే వాటర్ తాగి డైరెక్ట్ శాంపుల్ ఇవ్వచ్చు. శాంపుల్ ఇచ్చాక మనం టిఫిన్ చేశాక ఎగ్జాక్ట్లీ ఒక నైంటీ మినిట్స్కి ఇవ్వాలి. సో అందరు ఏమనుకుంటారు పోస్ట్ లంచ్ అనే అనే మనం టర్మినాలజీ వాడుతుంటే చాలా మటుకు కన్ఫ్యూజన్ ఏమని ఉంటుంది అంటే పోస్ట్ లంచ్ లైన్ నేను ఫాస్టింగ్ ఇచ్చాను, టిఫిన్ చేశాను, తర్వాత లంచ్ తర్వాత కదండి నేను షుగరు టెస్ట్కి ఇవ్వాల్సింది అనుకుంటారు. బట్ అందుకనే ఇప్పుడు ఆ పోస్ట్ లంచ్ టర్మినాలజీ తీసేసాము, అది వాడట్లేదు. ఇప్పుడు పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ అంటే ఇప్పుడు పీపీబిఎస్ అని వాడుతున్నాం, ఇంతకుముందు పిఎల్బిఎస్ అని వాడేది. సో దాంట్లో ఏంటి అంటే మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన నైంటీ మినిట్స్ తర్వాత షుగర్ టెస్ట్కి ఇవ్వాలి.
బ్రేక్ఫాస్ట్ చేయాలి.
వెంటనే నైంటీ మినిట్స్కి మళ్ళీ మనము బ్లడ్ శాంపుల్ ఇవ్వాలి. ఒకవేళ షుగర్ పేషెంట్ ఉండి ఇంతకుముందు పేషెంట్కి షుగర్ ఉండి ఆల్రెడీ మందులు వాడుతున్నాడు అంటే అప్పుడు షుగర్ మందులు జనరల్లీ మనకు తినే టెన్ మినిట్స్ ముందో లేకపోతే తర్వాత అట్లా ఉంటాయి. సో అట్లాంటి పేషెంట్ ఏంటి అంటే మార్నింగ్ ఫాస్టింగ్ శాంపుల్ వచ్చేసి లేవంగానే ఇచ్చేయాలి ఫాస్టింగ్లో. Post prandial blood sugar sample వాళ్ళు ఇచ్చేది వచ్చేసి ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాతే ఇవ్వాలి. అప్పుడే ట్యాబ్లెట్ కంట్రోల్ ఎలా ఉంది అన్నది మనకు తెలుస్తుంది.
ఓకే, మీరు మందులు రాస్తారు హెచ్బిఏవన్సి అండ్ ఈ రెండు టెస్ట్ల బట్టి రాస్తారు కదా?
అవును మేడం.
ఎప్పుడైనా లో షుగర్స్ అయ్యే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు?
Definitely madam. ఒకవేళ మనం కరెక్ట్ టైంకి తినకున్నా, లేదు అంటే తినాల్సిన ఫుడ్లో బాగా కామన్గా మనము చెప్పేది పేషెంట్కి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోమని చెప్తాము. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అని ఇన్స్టెడ్ ఆఫ్ రైస్ మనం బ్రౌన్ రైస్ లేదా కొర్రలు, మిల్లెట్స్ ఇట్లాంటివి తీసుకోమని చెప్తాము. రీజన్ ఎందుకు అంటే అవి అరగడానికి మనకు ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పడుతుంది, eight hours to ten hours పడుతుంది. అదే వైట్ రైస్ తీసుకుంటే వైట్ రైస్ మనకు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లోనే అరిగిపోతుంది. సో సింపుల్ కార్బ్స్ ఎవరైతే తీసుకుంటారో, ఏవైతే త్వరగా అరిగిపోయే కార్బోహైడ్రేట్స్ తీసుకుంటారో వాళ్ళకి హైపోగ్లైసిమియా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఫుడ్ టైమింగ్స్ కూడా మన డయాబెటీస్ వచ్చిన తర్వాత కొంచెం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఆ టైమింగ్స్ మెయింటైన్ చేయకున్నా కానీ మనకు షుగర్ అనేది లో షుగర్ అవ్వడం చూస్తాం. అండ్ ఇంకొకటి, కొంతమందికి ఒక కైండ్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది. ఏంటి అంటే నేను ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఒక fifty to fifty five years వచ్చిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఈరోజు ఆకలి అవుతుంది, లేదు మనకు ఈవినింగ్ అయ్యేసరికి కొన్ని కొన్ని రోజులు ఆకలి కాదు, లేదా మార్నింగ్ తిన్నది అరిగినట్టు ఉండదు. ఈ టైంలో కూడా పేషెంట్స్ ఏం చేస్తారు, నేను షుగర్ ట్యాబ్లెట్ నేను తిన్నా తినకున్నా షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవాలి అని షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. సో అట్లా చేయకూడదు. ఒకవేళ పార్షియల్గా తిన్నారు, ఈరోజు కరెక్ట్గా ఆకలి కాలేదు అంటే తీసుకున్న ట్యా తీసుకునే ట్యాబ్లెట్ హాఫ్ తీసుకోవాలి. అట్లయితే ఈ హైపోగ్లైసిమియా ఈవెంట్స్ మనము తగ్గించుకోవచ్చు. రెండోది, మనము పడుకునే ముందు ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్, మనకు ఏమి మనం పంచదార కానీ లేకపోతే ఈ ఈ షుగర్ బూస్ట్ వారు ఇట్లాంటివి ఏమీ వేయకుండా ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తాగితే ఆ మిల్క్లో ఉండేది కేసిన్ ప్రోటీన్ అని ఉంటుంది. కేసిన్ ప్రోటీన్ అరగడానికి ఫోర్టీన్ అవర్స్ పడుతుంది. సో ఆ గ్లాస్ ఆఫ్ మిల్క్ తాగడం వల్ల మనకు నైట్ టైం బాగా ఈ హైపోగ్లైసిమిక్ ఈవెంట్స్ అంటే షుగర్ లో అయ్యే అవకాశాలు చాలా తగ్గించుకోవచ్చు.
అంటే ఎప్పుడైనా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉంది, వేరే హెల్త్ ఇష్యూ లేదా డిహైడ్రేషన్ లాంటి ఇష్యూస్ ఉన్నాయి, డయేరియా అవుతుంది అన్నప్పుడు వాళ్ళు షుగర్ షుగర్ ట్యాబ్లెట్ అనేది ఆపేయాలా?
ఆపొద్దు మేడం, హాఫ్ లాగా తీసుకోవాలి. ఫుడ్ ఇంటేక్ తోటి షుగర్ ట్యాబ్లెట్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మొత్తానికి అసలు తినబుద్ధి కావట్లేదు ఈవినింగ్, బట్ నేను షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటాను అంటే అట్లాంటి పేషెంట్స్కి షుగర్ లో అయిపోయే ఛాన్సెస్, ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్లో ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
తినకుండా వేసుకోమని చెప్తారు ట్యాబ్లెట్స్.
అలా వేసుకోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు డాక్టర్ గారు. తిని వేసుకోవచ్చా టాబ్లెట్?
ట్యాబ్లెట్లో రకాలు ఉంటాయి మేడం. ట్యాబ్లెట్స్లో ఏంటి అంటే కొన్ని ట్యాబ్లెట్స్ లైక్ ఇప్పుడు గ్లిప్టిన్స్ అని ఉంటాయి, D P P four inhibitors. So sitagliptin, vildagliptin లేదా టెన్లిగ్లిప్టిన్ ఇలా ఉంటాయి. ఇవేంటి అంటే తిన్న తర్వాత పనిచేస్తాయి. అది ఎందుకు అంటే వాటి అవి పనిచేసే విధానం వచ్చి నార్మల్గా మనకు ఇన్సులిన్ హార్మోన్ ఏదైతే ఉత్పత్తి అవుతుందో ఆ ఇన్సులిన్ హార్మోను మన శరీరము దానంతట అదే అది ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఆ ఇన్సులిన్ హార్మోన్ని చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో బట్ ఈ డిపిపి ఫోర్ ఇన్హిబిటర్స్ ఏం చేస్తాయంటే మనము అది అది చనిపోకుండా దాన్ని ఆల్మోస్ట్ దాని యాక్షన్ని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు ప్రొలాంగ్ చేసేలాగా పనిచేస్తాయి. సో అట్లా మనకి ఇన్సులిన్ ఉత్పత్తి ఎప్పుడు అవుతుంది?
హ్మ్.
తిన్న తర్వాత అవుతుంది.
హ్మ్.
తినకముందు ఇన్సులిన్ ఉత్పత్తి జరగదు. సో ఇట్లాంటి ట్యాబ్లెట్ తిన్న తర్వాత వాడితే ఎఫెక్ట్ ఎఫెక్ట్ అనేది బాగుంటుంది.
హ్మ్.
అలాగే కొన్ని ట్యాబ్లెట్స్ ఇప్పుడు ఎకార్బోజ్ అంటాం, అంటే బాగా కామన్గా వోగ్లిబోస్ ఇట్లాంటివి. ఇవి వచ్చేసి మనకేం చేస్తాయి, మన ఇన్సులిన్ మనం తినే తిండిలో ఏదైతే షుగర్ అంటే గ్లూకోజ్ కంటెంట్ ఉందో అది బ్లడ్కి అబ్జార్బ్ కాకుండా అది ఒక చిన్న ఆనకట్టలాగా బిహేవ్ చేస్తుంది ఆ వోగ్లిబోస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి ట్యాబ్లెట్ తినక ముందు వేసుకుంటే ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ముందు వేసుకోవడము తర్వాత వేసుకోవడము అన్నది క్లాస్ ఆఫ్ డ్రగ్ మనం పెట్టేదాన్ని బట్టి చెప్తామన్నట్టు.
హ్మ్. ఒక రెండు రోజులు టాబ్లెట్ వేసుకోకపోతే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయా?
డెఫినెట్గా పెరుగుతాయి మేడం.
హ్మ్. అట్లా వస్తారా డాక్టర్ రెండు రోజులు మూడు రోజులు మానేసి కూడా?
ఎందుకు రారు మేడం. కొంతమంది ఇప్పుడు డాక్టర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వన్ మంత్ టూ మంత్స్ లేకపోతే త్రీ మంత్స్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చాం. త్రీ త్రీ మంత్స్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత ట్యాబ్లెట్స్ అయిపోయినాయి కదా అని స్టాప్ చేసి మధ్యలో తను పేషెంట్ వచ్చేసి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
బట్ అయితే ఐదర్ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకలేదు, ఆ డాక్టరు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు, లేదు ఇప్పుడు ఈ పేషెంట్కి ఏమన్నా వేరే వర్క్స్ ఏమన్నా ఉండి లేట్ అయింది. సో అట్లా సెవెన్ డేస్ టెన్ డేస్ కూడా వేసుకోకుండా ఉంటారు కొంతమంది.
అమ్మో! హ్మ్.
బట్ వాళ్ళకి ఏంటంటే ఛాన్సెస్ ఆఫ్ రిస్క్ ఆ సెవెన్ టెన్ డేస్లో మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ రావడము లేదా ఏదైనా జ్వరము ఈజీగా వచ్చేయడము, ఆ ఇమ్యూనిటీ ఇన్ని రోజులు ఏదైతే మనము కాపాడుకుంటూ వచ్చినామో షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉండి ఆ సడన్గా కొంచెం హెపసార్డ్గా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు షుగర్ టెస్ట్ చేయించుకుని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా?
అంటే డిపెండ్స్ అపాన్ అప్రోచబిలిటీ కదా మేడం.
అది ఎన్ ఎ ఎన్ని ఎన్ని రోజుల వరకు అది మనము హ్మ్, దాన్ని ఓకే అనుకుంటాము? అంటే ఈరోజు టెస్ట్ చేయించుకున్నారు. ఒక ఫైవ్ డేస్ వరకు, టెన్ డేస్ వరకు, వన్ మంత్ వరకు గూడా ఈ షుగర్ లెవెల్స్‌ని బట్టి మనం మందు రాయొచ్చా?
రాయొచ్చు మేడం.
హ్మ్.
సో హెచ్బిఏవన్సీ ఏమో చెప్పాను కదా యావరేజ్ త్రీ మంత్స్ది.
హ్మ్.
సో దాంతో మనం రాయొచ్చు. రెండోది ఫాస్టింగ్ పోస్ట్ నుంచి కూడా మనము తీసుకునేది ఒక యావరేజ్ లాగా తీసుకుంటాం.
హ్మ్.
సో దాన్ని బట్టి రాయొచ్చు.
హ్మ్.
బట్ జనరల్గా ఏంటి అంటే ఎక్కువ మటుకు మీరు టెస్ట్ చేయించుకొని ఆ టెస్ట్ వీలైనంత త్వరగా వెళ్ళి డాక్టర్ని కలిస్తేనే ఇంకా బెటర్గా మీకు సజెస్ట్ చేస్తారు.
హ్మ్. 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 డాక్టర్ గారు, మ ఈ షుగర్ మందులు వాడే పేషెంట్స్ మా ఎక్కువ కంప్లైంట్ చేస్తారు ఏంటంటే వాళ్ళకి మందులు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి బాగా మోషన్స్ అవుతున్నాయి అని. అంటే ఈ షుగర్ మందుల వల్లనే అది అవుతుందా, షుగర్ వల్ల అవుతుందా?
బాగా కామన్గా మెట్ఫార్మిన్ అన్న మందుతోటి అవుతుంది ఇది ఇప్పుడు మీరు చెప్తున్న కంప్లైంట్.
హ్మ్.
దాన్ని మెట్ఫార్మిన్ ఇంటాలరెన్స్ అంటాం. దాని సైడ్ ఎఫెక్ట్ కూడా అదే.
హ్మ్.
సో ఆ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ ఎవరైతే బాగా సెన్సిటివ్ ఉంటారో వాళ్ళకి షుగర్ ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే ఒక four to five episodes of loose motions రావడం ఇట్లాంటివి బాగా చూస్తుంటాం.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఏంటి అంటే ఒకటి మనం స్లోగా ఇంట్రడ్యూస్ చేయాలి. అంటే ఏదైతే మెట్ఫార్మిన్ మనం పెట్టుదాం అనుకుంటున్నామో ఆ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ మనము ఫస్ట్ ఒక వన్ ట్యాబ్లెట్ లాగా పెట్టి one week to ten days తర్వాత టూ ట్యాబ్లెట్స్ లాగా పెడితే ఆ ఛాన్సెస్ ఆఫ్ ఈ మెట్ఫార్మిన్ ఇంటాలరెన్స్ రావడం చాలా తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు అది పెట్టిన తర్వాత కూడా కొంతమందికి ఏమవుతారు, ఇవాళ రేపు బాగా కామన్గా మనం ఈ స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఐబిఎస్ అని చూస్తున్నాం, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ప్రతి ఒక్కరికి.
హ్మ్.
ఆ ఐబిఎస్లో ఏంటి అంటే తిన్న వెంటనే మోషన్కి వెళ్ళాలి అన్న కైండ్ ఆఫ్ చేంజెస్ ఉంటాయి.
హ్మ్.
సో వాళ్ళల్లో ఏంటి అంటే మెట్ఫార్మిన్ టాలరే టాలరెన్స్ చూసుకోవాలి. సో ఒకవేళ వాళ్ళు టాలరేట్ చేస్తున్నారు మెట్ఫార్మిన్ని బాగానే, ఆ టేపరింగ్ డోస్ పెట్టిన తర్వాత కూడా వాళ్ళు అడ్జస్ట్ అవుతున్నారు అంటే వాళ్ళకి కంటిన్యూ చేయాలి. లేదు అంటే వాళ్ళల్లో మనం వేరే డ్రగ్ వాడుకున్నది బెటర్.
హ్మ్. ఇప్పుడు ఇంతవరకు షుగర్ లేదు, డయాబెటీస్ అవ్వలేదు వాళ్ళు, ఇంకా ష్- టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళాలి అంటే వెళ్ళే ముందు ఫలానా జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా టెస్ట్కి ఇచ్చే ముందు అంటే ఏమైనా ఉంటాయి డాక్టర్ గారు?
అదే మేడం, అంటే ఎయిట్ అవర్స్ నుంచి ఏం తినొద్దు.
హ్మ్.
ఎయిట్ అవర్స్ అట్లీస్ట్ మనం ఫాస్టింగ్లో ఉండాలి ఫాస్టింగ్ శాంపుల్కి. పోస్ట్ లంచ్ వచ్చేసి మనం తిన్నాక నైంటీ మినిట్స్ లోపు, నైంటీ మినిట్స్లో ఇచ్చేసేయాలి.
అంతేగాని స్వీట్ తినకూడదు ఆ!
అట్లేం ఉండదు మేడం. మీ మనం స్వీట్ తిన్నా హాట్ తిన్నా ఏది తిన్నా మనకు ఇన్సులిన్ ఒకవేళ సెక్రీషన్ అనేది కొంచెం హెపజార్డ్గా అవుతున్నది ఆర్ ఇంతకుముందు నార్మల్ పర్సన్కి జరుగుతున్నట్టు జరగట్లేదు అంటేనే దాన్ని షుగర్ అంటాం.
హ్మ్. హ్మ్. యెస్.
సో షుగర్ లేని పర్సన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి షుగర్ లేదు, ఆ పర్సన్కి మనం ఒక ఐదు గులాబ్ జాములు తినిపించిన తర్వాత కూడా మనము నైట్ ఫైవ్ గులాబ్ జామ్స్ పెట్టి మళ్ళీ ఫాస్టింగ్ శాంపుల్ తీస్తే తనకి ఫాస్టింగ్లో నార్మలే ఉంటుంది.
హ్మ్. ఓకే, అట్లా ఉండదు.
అలా అట్లా ఉండదు.
ఓకే, ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. టెస్టులకు వెళ్ళే ముందు ఏదో డాక్టర్ దగ్గర మనము షుగర్ లెవెల్స్ తక్కువ ఉన్నాయని చూపించుకుందామని చాలామంది ఈ తప్పులు చేస్తూ ఉంటారు మీరు అన్నట్లుగా. కానీ అలా వద్దు, డైలీ రొటీన్ మీద ఎలా ఉందో అలానే శాంపిల్ ఇవ్వాలి. అంటే హెచ్బిఏవన్సి క్యాలిక్యులేట్ చేసుకొని డాక్టర్ మందులు రాయడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.